ఈ రోజుల్లో పురుషులకు సమానంగా ఆఫీసుల్లో మహిళలు పనిచేస్తున్నారు. ఇది ఒకందుకు మంచి వాతావరణానికి సంకేతమేనని తాజా అధ్యయనంలో తేలింది. ఒక ఆఫీస్లో ఆడవాళ్లు తప్పకుండా పనిచేయాలట. మహిళలున్న చోట వాతావరణం కూల్గా అయిపోతుందని మార్కెటర్స్, మేనేజర్స్, వినియోగదారుల మధ్య నిర్వహించిన సర్వేలో తేలింది. ఇంకా ఒక టీంలో అందరూ మగాళ్లే ఉంటే కష్టమేనని, అదే ఆ టీంలో మహిళ ఉంటే ఈజీగా పనైపోతుందని అమెరికాలోని కరోల్ స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ నిర్వహించిన పరిశోధనలో తేలింది. ఇంకా ఈ పరిశోధనలో తేలింది ఏంటంటే, ఒక టీంలో ఇద్దరు మగాళ్లు గనుక ఉంటే ఏదైనా అంశంపై ఏకాభిప్రాయం కుదరడం అంత సులభమైన పని కాదని వెల్లడైంది. అదే ఇద్దరు వ్యక్తులు కలిగిన టీంలో ఒక మహిళ, ఒక పురుషుడు ఉంటే మాత్రం వారి అభిప్రాయాలు కలవకపోయినా రాజీ కుదురుతుందని పరిశోధకులు తేల్చేశారు. ఇంకా ఒక టీంలో పురుషులు మాత్రమే ఉన్నా ఒకరిపై ఒకరు పరస్పరం ఆధిపత్యం చూపించే ప్రయత్నం చేస్తారే తప్ప రాజీకి రారని తేలింది. అదే కనుక ఒక మహిళ జోక్యం చేసుకున్న టీంలో సత్వర నిర్ణయాలు లేదా ప్రత్యామ్నాయ మార్గాలు సులభంగా స్వల్పకాలంలో కనుగొనడం జరిగినట్లుగా పరిశోధన వెల్లడించింది. ఒక టీంలో ఇద్దరే మహిళలున్న సానుకూల ఫలితాలే వచ్చాయని, ఇద్దరూ స్త్రీలే ఒక టీంలో పనిచేస్తే భేషజాలకు పోకుండా ఒకరికొకరు సహకరించుకొని పని పూర్తి చేసుకున్నారని పరిశోధకులు వెల్లడించారు. 1204 మంది విద్యార్థులపై 4 సార్లు, 673 మంది విద్యార్థులపై 5 సార్లు నిర్వహించిన ఈ పరిశోధనలో ఈ విషయం రూఢి అయిందని పరిశోధకులు తేల్చి చెబుతున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.